హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to all India truck vlogs. మనమైతే ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ తమిళనాడులో ఉన్నాము. అయితే ఇక్కడికైతే మనం మొన్న నైట్ రాత్రి 1 గంటలకైతే వచ్చినాము. కాకపోతే ఏంటంటే ఇక్కడ వీళ్ళు ముఠా వాళ్ళు అయితే లేట్గా వచ్చారు అన్నట్టు, అమాలి వాళ్ళు అన్నమాట. అమాలి వాళ్ళు లేట్గా వచ్చారు. మన బండలు దించే అన్లోడింగ్ చేసేవాళ్ళు. వాళ్ళు నిన్న సాయంత్రము 2:30 3 గంటలకైతే వచ్చారు. 3 గంటలకు వచ్చేసి 7 గంటల వరకు అయితే వెనక టప్ అయితే ఒకటి కాల్ చేసారు. కాల్ చేసేసరికి నైట్ అయింది. నైట్ అయితే ఏంటంటే ఇది కొత్త షాపు కాబట్టి ఇక్కడ లైటింగ్ ఇట్లా ఏం ఇంకా వీళ్ళు ఏం చేయలేదు. ఓన్లీ ఖాళీ ప్లేస్ ఉన్నది మొత్తము. ఇక్కడ వీళ్ళది ఏం అయితే ఆఫీస్ ఇట్లా అయితే ఏం లేదన్నమాట. అందుకోసం అని చెప్పి అయితే లేట్ అయిపోయింది. కానీ రాత్రి ఇక మొత్తం అన్లోడింగ్ అయితే చేయలేదు. ఇక నైట్ ఇక్కడనే పండుకున్నాం. ఇప్పుడు 2 డేస్ అన్నమాట. నిన్న ఒక డే మొత్తం పోయింది ఇక్కడనే. ఇక మార్నింగ్ స్టార్ట్ చేసారు. మార్నింగ్ స్టార్ట్ చేసి ఇక సగం అయితే చేసిర్రు అన్నమాట. ఇప్పుడు ఇంకా దాదాపుగా అయితే మనకు ఇంకా సగం అయితే ఉంది ముందు. వీళ్ళతో ఒకసారి మాట్లాడదాం. తమిళ్లో మనకు తమిళ్ మాట్లాడవస్తలేదు, మనకు రాదు కూడా లాంగ్వేజ్. అన్నా.
Hi friends, how are you?
ఎంగ time?
Hi.
Time?
10:30. 10 o'clock, 10 Half one o'clock.
10 o'clock. 10 వరకు అయితే ఖాళీ అవుతుందని చెప్తా ఉన్నారు. ఓకే, జల్దీ జల్దీ ఖాళీ కరో భయ్.
ఓకే, ఖాళీ.
ఇంకొక 10, 10:30 అవుతుంది.
அவர் தான் மெயினுக்கு.
అయ్యో.
మూతినా క్లాక్ పోదు మూతినా.
అయితే వీళ్ళు ఏంటంటే మంది కూడా తక్కువ ఉన్నారు అన్నమాట. ఓన్లీ 6 మెంబర్సే ఉన్నారు. అందుకోసం అని చెప్పి వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ముందు నుంచి ఒకసారి ఇక్కడికి తీసుకొచ్చి పెడతా ఉన్నారు బ్యాక్. అక్కడ ఉన్నాయి కదా టప్పి ముందు, ఆ టప్పి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇక్కడ నుంచి మళ్ళీ దించుకుంటున్నారు. వాళ్ళే ఎక్కుతా ఉన్నారు, వాళ్ళే దించుతా ఉన్నారు. అందుకోసం అని చెప్పి అయితే మనకు లేట్ అవుతుంది అన్నమాట. నిన్ననే ఖాళీ అయ్యేది, లేకుంటే మంది ఎక్కువ లేరు కదా, అందుకోసం అని చెప్పి లేట్ అయిపోయింది అనమాట. ఓకే ఫ్రెండ్, అయితే మంది తక్కువ ఉండడం వల్ల అయితే మనకు బండి బాగా లేట్ అయిపోతా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. Okay, thank you, bye.